కేదార్‌నాథ్ ఇది ఒక పుణ్యక్షేత్రమే కాదు, సముద్ర మట్టం నుంచి 3500 అడుగుల ఎత్తులో ఉన్న ఏకైక జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగము సంవత్సరంలో కేవలం 6 నెలలు మాత్రమే తెరిచి ఉంచబడుతుంది. మిగతా 6 నెలలు మూసివేయబడుతుంది మంచు కారణంగా. ఈ జ్యోతిర్లింగానికి వెళ్ళటకి ఏకైక మార్గము నడక మార్గము. అది కూడా మందాకిని నది తీరాన 22 కిలోమీటర్లు కాలినడకన వెళ్ళి ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలి. అటువంటి ఈ ప్రదేశం ప్రతి ఒక్క హిందువు తప్పనిసరిగా దర్శించుకోవాల్సిన ప్రదేశము. అటువంటి ఈ ప్రదేశానికి మేము దర్శించుకోవడానికి కేవలం 2-3 రోజుల ముందు మాత్రమే వెళ్ళాము. అది కూడా ఎటువంటి ప్లానింగ్ లేకుండా. మేము ఎన్నెన్నో ఇబ్బందులు పడినాము, ఎన్నో కష్టాలు పడ్డాము. అవన్నీ మీకు తెలియపరుస్తాము. అటువంటి ఇబ్బందులు మీరు పడకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ వీడియో చూడండి. మీరు ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తే మీకు దగ్గర అవుతుంది, తక్కువ బడ్జెట్ అవుతుంది, అవన్నీ విషయాలు మనం డిస్కస్ చేసుకుందాం ఈ వీడియోలో. Let's begin our journey.
My journey starts now. మొత్తం ఎలా తిప్పి చూపిస్తాను మొత్తం.
చాయ్ తాగాల్సిందే, ఇంకో ఆప్షన్ లేదు.
పెడితే ఇవ్వడానికి రాదు, అందుకే చెప్తాను, అర్థమైందే. రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ అయితే వచ్చాము. ఇక్కడ నుంచి ఢిల్లీకి వెళ్తాం, అక్కడ నుంచి కేదార్‌నాథ్. మూడు ఆదోని నుంచి డైరెక్ట్ హైదరాబాద్ వచ్చినాడు.
జస్ట్ ఇప్పుడే రీచ్ అయినాము. Boarding pass just self check in ఉంది కదా ఇక్కడ ఆన్లైన్లో, అక్కడ చేసేసినాను. సింపుల్గా అయిపోయింది. జస్ట్ లోపలికి ఎంటర్ అయిపోదాం ఇప్పుడు.
1 మంత్ ముందు బుక్ చేసుకుంటే జస్ట్ 4000కే ఫ్లైట్ టికెట్ వస్తుంది. మేము
ఈడు చేసిన పనికి 11,000 అయింది.
6000కి వచ్చింది. ఒక్కొక్క టికెట్ 6000 పడింది. అందుకని మీరు ఒక 1 మంత్ ముందు అయితే బుక్ చేసుకోండి. ఇప్పుడు
మాలాగా డబ్బులు బొక్క పెట్టుకోవద్దండి. 1 మంత్ బుక్ చేసుకుంటే జస్ట్ 4000కి వచ్చేస్తుంది, సింపుల్గా అయిపోతుంది. మనం ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయినాము. మనకు ఖాళీగా ఒక గంట ఇచ్చారు తిరగడానికి. ఎయిర్పోర్ట్ అంతా తిరుగుతున్నాం, చిల్ అవుతున్నాం ఫుల్గా.
ట్రైన్ బుక్ చేసుకుంటే 30 అవర్స్ జర్నీ. మనకు మళ్ళీ 3-4 పూటలు ఫుడ్ ఉంటుంది. సో అక్కడ 2100 ప్లస్ ఒక 500 వేసినా 2600 అవుతుంది. ఒక 1 మంత్ బుక్ చేసుకుంటే ఫ్లైట్ 4100కు వస్తుంది. సో మనకు ఈజీ అవుతుంది, రిస్క్ లేకుండా పోతాం. సో ఫ్లైట్ ఎక్కాలని ఆశ ఉంటుంది కదా, నా అలాంటి వాళ్ళు ఫస్ట్ టైం ఎక్కుతున్నా. సో నాకైతే ఎగ్జైటింగ్ ఉంది.
మామ భయంకరంగా ఉంది. ఫస్ట్ టైం ఎక్కేది. మామ ఎయిర్ బస్ అనుకున్నాం కానీ మెట్రో లెక్కనే ఉంది ఇది చూస్తే.
నాకైతే ఎర్ర బస్ అనే ఉంది మామ. ముగ్గురు ముగ్గురు సీట్లు, ఈడ ముగ్గురు ఆడ ముగ్గురు ఆడ ముగ్గురు, ఈడ ముగ్గురు ఆడ ముగ్గురు.
చూడు, ఆడ ముగ్గురు, ఇక్కడ కూడా ముగ్గురు, మొత్తం 9 సీట్లు.
అన్నిటికన్నా పెద్ద బిస్కెట్ ఏంటంటే నేను విండో సీట్ అని బుక్ చేసుకున్నాను. పెద్ద విండోనే ఉంది మా మేడం.
తీసుకొచ్చి మధ్యలో పడేసినాడు, నాదే సెంటర్ సీటు. మాట్లాడు.
స్పెషల్గా నాకు ఏమి ఇచ్చినారంటే కట్లరీ ఇచ్చినారు, ఒక స్పూను, ఒక నైఫ్, ఒక ఫోర్క్.
చెప్పమ్మా, సరిపోతుంది,
సరిపెట్టుకోవాలి మామ.
సరిపెట్టుకోవాలా? అంత కొంచెం మరి.
అంతే మామ ఇచ్చేది, ఇంకెంత ఇస్తారు? ఒక పావు కిలో ఇస్తారంట. మామ నీకేమి ఇచ్చినాడు మామ? మామ అన్నం పప్పు ఇచ్చినారు.
రైస్
ఇంకేమి ఇచ్చినారు మామ నీకు?
సేమ్ ఇచ్చినాడు, పెరుగు ఇచ్చినాడు,
కేక్ ఇచ్చినాడు. పెరుగు ఏం చేసుకోవాలి మామ?
తాగుతా బన్ను.
ఇదే మన ఫ్లైట్, దీనిలోనే వచ్చినాం మనము. చూస్తున్నారు కదా, చాలా బాగుంది మామ ఫ్లైట్. ఇప్పుడు ల్యాండ్ అయ్యాం ఢిల్లీ ఎయిర్పోర్ట్లో.
పోతుంటా.
ఇప్పుడు మనం టెర్మినల్ 3 నుంచి ఎగ్జిట్ పోవాలి. ఎగ్జిట్ అయిన తర్వాత మెట్రో ఎక్కి మెట్రో నుంచి మనం ISBT Kashmir gate are Anand విహార్కి వెళ్తాం. అక్కడ నుంచి మనం డైరెక్ట్ హరిద్వార్ కానీ రిషికేష్ కానీ బస్సెస్ ఉంటాయి. మనకు తొందరగా పోవాలి, చాలా టైం తక్కువ ఉంది. సో మనం బాగా రష్ అవుతాం. మనకి బస్ అనేది బైపాస్లో దింపింది. బైపాస్లో దిగిన తర్వాత ఆ నుంచి మనకి ఇక్కడ రామ్జులా అని ఇక్కడ స్పాట్ ఉంటే కానీ ట్యాక్సీస్ దొరుకుతాయంటే వచ్చినాము. సో అలాపు మనం గంగానది చూద్దామని పోతున్నాం.
చల్లగా ఉంటాయి భయంకరంగా.
ఇంత చల్లగా ఉన్నాయిందిరా.
మమ్మ గంగానదిలో స్నానం చేస్తే పాపాలన్నీ పోతాయంట.
అవును, అన్ని పాపాలు పోతాయి. సో నిన్న నైట్ మనము కాశ్మీరీ గేట్ దగ్గర వెయిట్ చేసినాము. సో మనకు అక్కడ 2 o'clock అయితే బస్ దొరికింది. మనకైతే ఒక లాస్ అనే చెప్పుకోవాలి. నార్మల్గా మనకి 500 600 స్లీపర్ ఏసీ వచ్చేస్తుంది. కానీ లేట్ నైట్ అవడం, ప్రీ బుకింగ్ లేకపోవడం వల్ల మనకి 1000 రూపాయలు పెట్టి రావాల్సి వచ్చింది. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ రిషికేష్ వచ్చేసినాము. రిషికేష్ బైపాస్లో మనకు చెప్పినారు, బైపాస్లో దింపినారు. బైపాస్ నుంచి మనం అక్కడ కొంచెం లోకల్ ఎంక్వైరీ చేసింటే రామ్జులా దగ్గరికి వెళ్ళండి, అక్కడ నుంచి మీకు లోకల్ ట్యాక్సీస్ కానీ బస్సెస్ కానీ దొరుకుతాయి అన్నారు. సో ఈ నది చూసిన తర్వాత ఎక్సైట్మెంట్ ఆపుకోలేక డైరెక్ట్ నది దగ్గరకు వచ్చేసినాను. లేకపోతే ఏదన్నా చిన్న హోటల్లో స్టే చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోదాం అనుకున్నా. కానీ వ్యూ నదిని దూరం నుంచి చూసిన తర్వాత డైరెక్ట్ వచ్చేసి మునగాలనుకున్నా. మునుగుదామని దగ్గరకు వచ్చేలోపు ఈ చల్లని నీళ్ళు చూసి నా వల్ల కావట్లేదు.
మన ఎక్స్పీరియన్స్ ఎట్టుందమ్మా గంగా నది?
చల్ల చల్లగా ఉంది మామ. గంగా నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ తీరుతాయని తెలుసు. ఇప్పుడు మనము చూద్దాము ఎలా ఉంటుందో.
నా మాట మామ, ఆడ ముందుకు లోతు ఎక్కువ ఉంటుంది.
నేను పోను, టెన్షన్ పడకు.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
మామ ఇప్పుడు మనము రిషికేష్ బస్ స్టాండ్, యాత్రా బస్ స్టాండ్ అంటున్నారు వీళ్ళు. ఇక్కడికి వచ్చినాము. ఇంకో ఇదే మన బస్సు. ఇది డైరెక్ట్ గా ఒక 6 అవర్స్ లో మనకి సోన్ప్రయాగ్ లో దింపేస్తుంది. సో మనం రామ్జులా పోయినాం కదా, అక్కడ స్నానం చేసి చల్ల నీళ్ళలో ఐస్ వాటర్ బాత్ మామూలుగా లేకుండా ఒళ్ళు వణికిపోయింది. సో ఇదైతే గవర్నమెంట్ బస్ అంట. మనకి 500 రూపీస్ ఛార్జ్ చేశారు. 6 అవర్స్ జర్నీ అన్నారు. సోన్ప్రయాగ్లో డైరెక్ట్ దింపేస్తారు. సో ఇది ప్లాన్. యాక్చువల్లీ మనం ప్లాన్ ఏం లేకుండా జనరల్గా ట్రిప్ అనేది ప్లాన్ చేయడం వల్ల ఇట్లా జరిగింది. నేను కేదార్‌నాథ్ రీచ్ అయిన వెంటనే మనకి బెస్ట్ రూట్ నంద్యాల నుంచి ఏదైతే బెస్ట్ రూట్ ఉంటుందో అండ్ చీపెస్ట్ ఉంటుందో అదైతే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెళ్ళాలనుకున్న వాళ్ళు నేను చెప్పే రూట్ ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు మేము వచ్చినప్పుడు చిన్న చిన్న డిఫికల్టీస్ అయినాయి, ఓవర్ బడ్జెట్ కూడా అయినాయి, కొంచెం ఎక్కువ అమౌంట్ అయితే వేస్ట్ అయింది.
ఏదో రోటీ రెండు గురుద్వారా కాస్ట్ ఇది 140 రూపీస్ అంట పప్పు.
మామ ఇప్పుడే మనం సోన్ప్రయాగ్ రీచ్ అయినాము. అదిగో బస్ స్టాండ్ ఇదే. పొద్దున 11 గంటలకు స్టార్ట్ అయితే ఇప్పుడు దిగినాము. ఇప్పుడు అరౌండ్ 7:30 ఏమో అయింది. సో ఇప్పుడు మనం గౌరీకుండ్కి పోతున్నాము. If possible trekking ఉంటే నైట్ స్లోగా వెళ్దాము, లేదంటే ఇక్కడే స్టే గౌరీకుండ్లో స్టే చేసి రేపు మార్నింగ్ మన ట్రక్కింగ్ స్టార్ట్ చేద్దాం. Let's go.
Night ఏమో పోలీసు అలో చేయకుంటే మా ఫ్రెండ్స్ ముందర గౌరీకుండలో స్టేయింగ్ ఉన్నారని చెప్పేసి అట్లా ముందుకు వస్తే ఇంకో వెహికల్ ఉంది, ఇవన్నీ ఒకటే ఆపినాడు, ఇంకెవరు ఆపలే.
సోన్ప్రయాగ్ దగ్గర దిగినాం కదా, అక్కడ నుంచి బస్ స్టాండ్ నుంచి ఒక 2 కిలోమీటర్ వాక్ చేసింటే సోన్ప్రయాగ్ వచ్చింది. అక్కడ మనం ఫుడ్ తినేసి ఒక పోలీస్ చెక్ పోస్ట్ ఏదో ఒకటి చెప్పేసి ఎస్కేప్ అయ్యి వచ్చేసినాము. ఆ నుంచి గౌరీకుండకి వెహికల్స్ ఏం లేకుంటే ఒక టెంపోలో ఎక్కి వానికి ఒక 100 రూపాయలు వచ్చింటే, అంటే పర్ పర్సన్ 50 రూపీస్ వేలే ఇచ్చేసి వచ్చేసినాము. సో ఇక్కడ గౌరీకుండలో కూడా ఒక పోలీస్ చెక్ పోస్ట్ ఉండే, ఆడ వాళ్ళకి మేము పోవడం లేదు వస్తున్నాం అని చెప్పి తప్పించుకొని వచ్చేసినాము. సో మనం ఇంత రిస్క్ చేయడానికి గల కారణం ఏంటంటే మనం బద్రీనాథ్ కూడా విజిట్ చేయాలి. సో ఇక్కడే మనకి లేట్ అయిపోయిందంటే బద్రీనాథ్ సెకండ్ డే నుంచే దర్శనాలు క్లోజ్ ఉంటాయంట, హాఫ్ డే నుంచి. సో మనం ఇక్కడ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ మనం బద్రీనాథ్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి సోన్ప్రయాగ్ నుంచి మనకి 12 to 14 hours journey అని చెప్తున్నారు.
యాక్చువల్లీ డే బయలుదేరుదాం అనుకున్నాం నైట్ పండుకొని, కాకపోతే మళ్ళీ బద్రీనాథ్ కూడా విజిట్ చేయాలి కాబట్టి మేము త్వరగా నైటే బయలుదేరుతున్నాం. కానీ నా మార్నింగ్ టైం వస్తామంటే విజువల్స్ బాగుంటాయి, లొకేషన్స్ బాగుంటుంది, వాటర్ ఫాల్స్ ఫుల్ చల్లగా ఉంటుంది. ఇంకా
సో సన్ రైజ్ అయ్యేలోపు మనం హాఫ్ జర్నీ వరకు రీచ్ అయి ఉంటాం. అక్కడ నుంచి విజువల్స్ అయితే మనకి చూపిస్తాము మన వీడియోలో. ఇక్కడ నుంచి గౌరీకుండ్ చెక్ పోస్ట్ అని దాటేసినాము. దాటేసి మన జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇంత చల్లగా నా నీళ్ళు ఎక్కడ ఉంటాయి? మనం ఒక బ్యాగ్ లాకర్ రూమ్లో పెట్టేసినాము. 100 రూపాయలు తీసుకున్నాడు. 2 days అంట. రిటర్న్ వచ్చేంత వరకు safe. So less luggage more comfort. So ఇద్దరు బ్యాగ్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం.
ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అయింది. పొద్దున 9 లోపల కేదార్‌నాథ్ వెళ్ళే క్యూలో ఉండలేదంటే మాకు వచ్చేసి దేవుణ్ణి తాకే అదృష్టం ఉండదు అనమాట.
సో మనకు స్పర్శ కంపల్సరీ కావాలి. సో కొంచెం టైర్డ్గా ఉన్నాము. యాక్చువల్లీ బస్సులో నిద్ర పోయినాం కానీ సరిపోతుంది అనుకున్నాము. అది ఆ రెస్ట్ వేరు ఈ రెస్ట్ వేరు అని ఇప్పుడే అర్థమవుతుంది మాకు.
మార్నింగ్ 9 లోపల అక్కడ ఉండాలని చెప్పేసి మ్యాక్సిమం నడుస్తున్నాం. చలి మాత్రం పీక్స్ అంటే పీక్స్ ఉంది. ఆగినామంటే చాలు వణుకుడే వణుకుడు, తుమ్ములు పడిశాలు. మాతో పాటు వచ్చేసి ఎవరు రావట్లేదు. నైట్ మ్యాక్సిమం ఎవరు నచ్చట్లేదు, అందరూ డే టైం ప్రిఫర్ చేస్తున్నారు.
ఎంత ఉందో తెలియదు.
గ్లౌజులు కూడా వేసుకున్నాం, అంత చలి చంపుతుంది.
యాక్చువల్లీ వాక్ చేస్తుంటే బాడీ హీట్ వల్ల అంత ఎక్కువ కనిపించట్లేదు, కానీ జస్ట్ ఇట్లా ఒక 2 minutes కూర్చున్నా కూడా మొత్తం బాడీ మొత్తం ఫుల్ కోల్డ్ అయిపోయి షివరింగ్ వచ్చేస్తుంది. ఎటువంటి స్టాప్ లేకుండా డైరెక్ట్ కేదార్‌నాథ్ వెళ్ళిపోతున్నాము. నార్మల్ అయితే ఎక్కడన్నా ఆఫ్టర్ 12 kilometers stay campings అని ఉన్నాయన్నారు. అక్కడ ఉందాం అనుకున్నాము, ఒక 4 hours sleep చేద్దాం అనుకున్నాం. కానీ ఇప్పుడైతే మనం పోస్ట్పోన్ చేసేసాము. డైరెక్ట్ కేదార్‌నాథ్ పోయి దర్శనం అయిపోయిన వెంటనే ఫుల్ స్లీప్.
ఒకవేళ మీరు కేదార్‌నాథ్ రావాలంటే 1 month ముందే రాండి. ఇట్లా క్లోజింగ్ డే ఎప్పుడు వస్తే చాలా ఇబ్బందులు ఉంటాయి.
ముందు రావడం మంచిది. మళ్ళా క్లోజింగ్ టైం వచ్చి ఇప్పుడు మేము బద్రీనాథ్ కూడా ప్లాన్ చేసినాం కాబట్టి అక్కడ కూడా వెళ్ళాలని ఇట్లా లేట్ నైట్. సో ఇక్కడ ఎవరు లేరు ట్రక్కింగ్ మాతో పాటు. మాకన్నా ముందు ఒక ముగ్గురు స్టార్ట్ అయ్యారు, మాకన్నా వెనకాల ఎవరో ఒక ఇద్దరు ఓవర్టేక్ చేసి అయితే వెళ్ళిపోయారు. సో ఆ 5 మంది మేమిద్దరం తప్ప నాకైతే ఎవరు కనిపించలేదు. సో నార్మల్ టైమ్స్లో అయితే లేట్ నైట్ అలౌ చేయరంట, మార్నింగ్ 5 to evening 5 వరకే. సో మనం ఏదో పోలీసు వాళ్ళకి మస్కా కొట్టి వచ్చేసాం లోపలికి. అంటే సేఫ్ కాదు అని, అంటే ఎవరు హెల్ప్ చేయడానికి ఉండరు, మెడికల్ సపోర్ట్ ఉండదు.
ఉండరు.
ఇది
తప్పనిసరిగా షూ వచ్చేసి నార్మల్ షూ వేసుకురాకండి. నేను నార్మల్ షూ వేసుకొచ్చిన, స్పోర్ట్స్ షూ. వాటర్ ప్రూఫ్ వేసుకురండి, కొంచెం బెటర్ అనమాట. కంపల్సరీ మాస్క్ ఉందంటే కొంచెం వెచ్చగా ఉంటుంది.
మాస్క్ ఉంటే బెటర్. నేనైతే హెడ్ రింగ్ ఒకటి ఉంది, ఇది ఇట్లా కవర్ వేసుకున్నాను సింపుల్గా.
సో మ్యాక్సిమం మాస్క్ అయితే మ్యాండేటరీ, షూ కూడా మంచి షూ మ్యాండేటరీ. చలి అయితే ఎక్కువ ఉంది కాబట్టి నార్మల్ చలి కోట్లు అయితే పని చేయవు.
సో ఇది నా గెటప్. నేనైతే ఎవరికి కనపడను, ఎవరు గుర్తుపట్టరు నన్ను.
Let's go.
ఇప్పటికే ఎక్కువసేపు ఆగాం, బాడీ అంతా చల్లగా అయిపోయింది.
చల్లగా అయిపోతుంది. సరే, లేచినావా? పొగలైతే వస్తున్నాయి. ఒక 2 గంటలు స్టే చేసినా అని చెప్పేసి స్టే చేసినాము. 2 గంటలు కాస్త 3 గంటలు అయింది. 6:30 ఇక్కడ 7:30 అవుతుంది ఇప్పుడు. లేరా లేరా అని గంట సేపు పెట్టుకుంటే ఇప్పుడు వేస్తున్నాడు. బీభత్సంగా చల్లగా ఉంది. ఇంత ఇంత లావు రగ్గులు, ఇంత ఇంత అవి, ఇంత ఇంత లావు రగ్గులు వేసుకుంటే కావడం లేవు. రాత్రల్లా ఇంకేనే. అబ్బా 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 అబ్బా, ఏందిరా ఇంత హైలైట్ ఉంది. రాత్రి చూస్తే మబ్బు తప్ప ఏం కనపడలే కదా మనకు. స్టార్ట్ అయినాం. ఇక్కడ నుంచి 4 అవర్స్ పడతా ఉంటున్నాడు టీషర్ట్ అయినా. కాకపోతే మేము 2 hours 2.5 hours అని అనుకుంటున్నాం. ఇంకా 6 కిలోమీటర్ ఉంది కదా.
నిద్ర లేచిన తర్వాత కొత్త ఎనర్జీతో స్టార్ట్ చేసినాము. బాగుంది. మంచి కొండలు చూస్తుంటే ఓవర్ ఎక్సైట్ అయిపోతున్నాను. ఇంకా మనకు షార్ట్ కట్ అయితే దొరికింది. ఇట్లా పోవాలి, లేదంటే ఇట్లా తిరిగి పోవాలి. ఒక 300 మీటర్స్ మనకు మిగులుతుందంటే మనం ఇట్లా వెళ్ళిపోతున్నాం. మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. లాంగ్ వచ్చిన వాడిని తలిసిపోయే వాళ్ళం కదేమో, బట్ ఓకే చలో let's go.
రావట్లేదా?
ఇక్కడ చూడండి, వీళ్ళు టెంట్ అంతా రిమూవ్ చేస్తున్నారు, తీసేస్తున్నారు, ఇక్కడ తీసేస్తారు అనమాట. సో ఇలా చాలా టెంట్లన్నీ రిమూవ్ చేసినారు. సో క్లోజింగ్ డేట్స్ కాబట్టి సెకండ్ లాస్ట్ డే ఈరోజు 31st.
కేదార్‌నాథ్ ఎక్కడం చాలా ఈజీ అనుకున్నా. 22 కిలోమీటర్లు అంటే యాక్చువల్లీ శ్రీశైలం వెళ్ళినప్పుడు 60 కిలోమీటర్లు ఉండే. సో ఇది కూడా చాలా ఈజీగా ఉంటుంది అనుకున్నాం. కానీ చలి ఇరగదీస్తుంది. ఈ చలిలో మాటలు లేకుండా నడచలేకపోతున్నాం. కొంత దూరం వస్తేనే అయిపోయా. ఇది మొత్తం ఒకటిలా ఉంది, అప్పుకే ఉంది. మేబీ చాలా ఒక 5-6 వేల మీటర్లు ఎత్తులో ఉంటుంది అనుకుంటా ఇది. మాకు అంత ఐడియా లేదు, కానీ చాలా అంటే చాలా పైకి ఉంది. ఇట్లా చలికాలం వచ్చే కంటే కొంచెం ముందర రావడం ఇంకా మేలు. తోలు తీరిపోతుంది. వాడు నడచలేక దానంగా వస్తుంది, బస్సు వస్తున్నాడు. ఆడ వెళ్ళే హెలికాప్టర్ ఉంది కదా, దాంట్లో వెళ్ళాలంటే 7,000 పర్ పర్సన్కి. అదొక ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఎక్కచ్చు. ఒక టీ తాగుదాం రా, చాలా చలి చంపుతుంది.
బీభత్సంగా ఉంది ట్రక్కింగ్ అయితే.
మాట్లాడరా, ఏం మాట్లాడలేకపో.
ఓపిక లేదు, మాట్లాడే ఓపిక లేదు.
గట్టిగా మాట్లాడు.
ట్రక్కింగ్ అయితే చాలా ట్రక్కింగ్ చేసాము. ఇప్పుడు ఇది మొత్తం కొండ ఎక్కడమే, 25 కిలోమీటర్ 25 కిలోమీటర్ కొండ ఎక్కడమే, అది మెయిన్ ప్రాబ్లం. కొంచెం అక్కడక్కడ ఫ్లాట్ ఉంటే బాగుండు, ఫ్లాట్ దగ్గర ఎనర్జీ గెయిన్ చేసుకొని తర్వాత కొండ ఎక్కొచ్చు. కానీ ఇక్కడ అడుగు పెట్టడమే కొండ ఎక్కడం, అసలు ఫ్లాట్ అనేది ఎక్కడా లేదు. సో ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ కావాలా.
దాంతోపాటు మళ్ళీ చలి చలి ఉండడం వల్ల ఏమవుతుందంటే బుస వచ్చేస్తుంది తొందరగా.
ఆక్సిజన్ లెవెల్ కూడా కొంచెం తక్కువ ఉన్నట్టుంది.
ఆక్సిజన్ తక్కువనే ఉంటుంది, బాగానే ఉన్నాయి కానీ చలి ఎక్కువ ఉండడం వల్ల సరిగ్గా ప్రాపర్గా యూజ్ పెట్టుకోలేదు అనుకోండి. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్, అందరూ కంపల్సరీ ఎక్స్పీరియన్స్ చేయాలి. అండ్ మన Becar Boys
next year plan చేయండి.
నెక్స్ట్ ఇయర్ ఎవరైనా ప్లాన్ చేయండి, బేకార్ వాయిస్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే. మ్యాక్సిమం సెప్టెంబర్లో కానీ. ఇంకా ఛాయ్ వచ్చేసింది. ఏమంటే వాన వాళ్ళే కదా, ఇంకా వాన అంటే చుక్కలు కనబడుతున్నాయి.
అవును, పిక్చర్ క్లియర్ స్కై ఎండ పుట్టింగ్ చెమట పట్టింగ్.
ఒక్క నిమిషం కాలుతుంది ఇది. సునీల్ గాడు ఒక సినిమాలో వేసుకుంటారు మంకీ క్యాప్లు. అంత చల్లో వేడి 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 టీలో అద్దుకొని తింటుంటే మాత్రం ఎంత ఎంత వేడిగా ఉందంటే అంత వేడిగా ఉంది. బాగా చాలా రిఫ్రెష్ ఫీల్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంది. నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేయండి, బాగుంటుంది. ఇది మంచి ఎక్స్పీరియన్స్. నేను ఏం సినిమా అనమా సుశాంత్ సింగ్ రాజ్పూత్ సినిమా చూసి చాలాసార్లు అనుకున్నా పోవాలి పోవాలి పోవాలని. ఫైనల్లీ ఇప్పుడు కుదిరింది. అంతా శంత శివయ్యనే, ఆయన పిలుచుకుంటేనే మనం వస్తాం, లేకుంటే రాలేం.
వెనకాల మంచి పర్వతాలు చూస్తున్నాము మనం, దానికి దగ్గర దగ్గరగా వెళ్ళిపోతున్నాము.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఇంకా 3 కిలోమీటర్లు మాత్రమే ఉంది కేదార్‌నాథ్ మనకు. ఇప్పుడు టైం వచ్చేసి 9:50. ఇప్పుడు మన మీద సూర్యుడు పడినాడు. ఇప్పుడే
జస్ట్ నో ఇప్పుడే అదో జస్ట్ నో వచ్చినాడు, అందుకనే ఇప్పుడు బాగా కనబడుతుంది.
సూర్యుడు పడినాడు కాబట్టి మొత్తం వెలుగు వచ్చేసింది. హ్యాండ్స్కి కూడా ఫ్రీడమ్ వచ్చింది. కొంచెం వేడిగా ఉన్నాయి, <laughs> వేడి చేసుకుంటారు. చలి మాత్రం మామూలుగా లేదు. ఎండ వచ్చినా కూడా చల్లగా అట్లనే ఉంది, కానీ ఎండ కొద్దిగా హీట్ అనేది అయితే వేడి అనేది తెలుస్తుంది. ఇంకా 3 కిలోమీటర్లు మాత్రమే, తొందరగా వెళ్ళిపోవాలి.
తొందరగా పోదాం, టైం అవుతుంది.
చలో.
ఏ బాయ్ జల్దీ చలో జల్దీ చలో.
उधर दिख रहा है ना, वो नीचे जाने के बाद मंदिर ही मिलेगा।
हाँ वही फाइनल डेस्टिनेशन क्या?
हाँ,
షార్ట్ కట్ వెళ్దామా లేకుంటే పై మామూలు వెళ్దామా? అక్కడి నుంచి ఆ పై దాకా వెళ్తున్నాం షార్ట్ కట్లో. నార్మల్ రూట్ వచ్చేసి ఇక్కడ ఉంది. ఎంత నార్మల్ రూట్ అనమాట.
ఇంకా ఇది అయిపోయింది. ఇంకా ఈ కొండ దిగితే కేదార్నాథే.
దిగితే కేదార్నాథేనా? ఈ గుర్రాలతో ఎక్కువ దాడి అయిపోయింది రా బయట.
అవురా నిజంగా గుర్రాలతో ఒకటి పంచాయతీ. చూడు.
వాటర్ తాగుదామా?
అవురా ఇస్తావు. ఇవేంద్రా ఇవి? చల్లగా కావా వేడికి కావా? ఇంత చల్లగా ఉన్నాయిందిరా.
ఇంకా చల్లగా ఉన్నాయా? పో ఏదో తాగినట్టే మనం.
ఎండ వచ్చింది కదరా, ఎండ వచ్చినప్పుడు వేడి కావా ఇవి?
నేను వేడి ఏంటి అనుకున్నారా? చూడండి భయ్యా, ఎంతో ఉంది అసలు లొకేషన్ ఇక్కడ. Becar Boys మీరు వచ్చేసేది చిల్లి అవుతారు వస్తే భయంకరమైన. ఈ యాంగిల్ కూడా ఆయన ఇంకొకరు ఎత్తుకొస్తున్నాడు, మామూలు కాదు. పుష్ప తగ్గేదేలే. మామా వస్తున్నావా?
వస్తున్నా.
తొందర.
అదే చాలామంది జారిపోతున్నారు కదా, జారి పడుతున్నారు. రోడ్ ఎక్కువ స్లిప్పరీ ఉంది, టోటల్ ఇంక్లైన్ ఉంది కదా.
చాలా ఇంక్లైన్గా ఉంది, ఇట్లుంది. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అదే షూ మంచి గ్రిప్ ఉంటే ఏం కాదు, గ్రిప్ లేకుంటే స్కిడే. ఇంకోటి 24 కిలోమీటర్లు మొత్తం పైకి ఎక్కడమే కానీ ఎక్కడా దిగేది లేదు, మొత్తం ఎక్కడమే. అదే ఒక డిఫికల్టీ. నార్మల్ మనం వేరే చోట్లకి వెళ్తే ఇప్పుడు శ్రీశైలం చాలా వరకు వాక్ ఉంటుంది, అక్కడక్కడే కొండలు ఉంటాయి, ఎక్కడం దిగడం. ఇక్కడ ఓన్లీ ఎక్కడం మాత్రమే, అంతా ఎక్కుతూ పోతూనే ఉంటాం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. సో అందుకు టఫ్. ఇంకొక కిలోమీటర్ ఉంది, ఇంకొక 15 నిమిషాలు రీచ్ అయిపోతాం.
5 నిమిషాలు ఇచ్చేద్దామా? షూరా?
షూర్.
నాకు డౌటే. ఆహా పా వచ్చేస్తాం మనం. మేము రైట్ సైడ్ జావు. ఇంకా 1.5 కిలోమీటర్ అమ్మా. ఈరోజు 31st కాబట్టి ఇక్కడ ఎల్లుండి క్లోజ్ కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఏం లేవన్నమాట షెల్టర్స్. సో అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. సో మరి రేపు అలా వస్తే ఇంకా అసలు అవి కూడా ఉండవు. కొన్ని కొన్ని అయితే ఓపెన్ ఉన్నాయి, ఫుడ్ కూడా మ్యాక్సిమం అవైలబుల్ లేదు. సో రేపు వచ్చే వాళ్ళకైతే మ్యాక్సిమం ఒక ముందే వస్తే మేలు, షెల్టర్స్ ఇంకా ఫుడ్ అన్న అవైలబుల్ ఉంటాయి.
Welcome to Kedarnath board. అది
ఫైనల్లీ మేమైతే వచ్చేసామమ్మ. అదే కేదార్‌నాథ్ యొక్క ఎంట్రన్స్.
ఇప్పటికి ఒక ఐదో బ్యాచ్ ఆరో బ్యాచ్ తెలుగు వాళ్ళు తగలం. కాస్ట్లీ స్టేయింగ్ మామ. సో గుడి దగ్గర మాత్రం మినిమం 5,000 నుంచి 11,000 12,000 దాకా ఉన్నాయి స్టేయింగ్కి. 140 రూపీస్ పప్పు కింద గౌరీకొండలో.
మామూలు ఇంకా.
ఇక్కడ 200 250 ఉంటుంది. నైటే మొదలు పెట్టినాం, నైట్ 12కే. ఇది ఒక్కడే దగ్గరే. అదిగో అమ్మా కేదార్‌నాథ్ టెంపుల్ చూస్తుంటే ఎక్సైటింగ్ ఉంది.
వావ్, సో ఎక్సైటెడ్. బా,
ఎంత నీరసంగా ఉన్నా అంత ఎక్సైటింగ్ ఏమైనా చూసినాక
అంత ఎనర్జీ వచ్చింది మామ.
అసలు ఒక రేంజ్లో ఉంది. పక్కన కొండలు, ఇక్కడే టెంపుల్, చూడడానికి చాలా ఎక్సైటింగ్ ఉంది. చాలా ఇయర్స్ తర్వాత వచ్చేసిన, ఎప్పటి నుంచో పోవాలి పోవాలి, ఇప్పుడు వచ్చేసిన. ఫైనల్లీ వచ్చేసాం భయ్యా కేదార్‌నాథ్. ఓం నమ శివాయ. ఇక్కడ క్యూ అయితే భారీగా ఉంది. సో మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ తిని వచ్చేస్తాం. జై కేదార్‌నాథ్.
సో ఇప్పటి వరకు మనం నంద్యాల నుంచి కేదార్‌నాథ్ ఎలా రీచ్ అయ్యామో చూసాము. వీడియో ఎక్కువ లెంత్ అవుతుందని పార్ట్ 2కు చేశాను. సో పార్ట్ 2లో మనము దర్శనం ఎలా జరిగింది, ఎంతసేపు పట్టింది, అలాగే గుడి ప్రాధాన్యత గురించి, గుడి వరదల్లో నుంచి ఎలా కాపాడబడింది, గుడిని డెవలప్ చేసిన శంకరాచార్యుల సమాధి ఎక్కడుంది, ఆ వివరాలన్నీ మనం పార్ట్ 2లో చూద్దాము. కేదార్‌నాథ్లో నాకు బాగా నచ్చినది సాయంత్ర హారతి. అది చాలా బాగుంది, అది మీకు చూపించాను, మీరు వీడియోలో చూడొచ్చు. అలాగే ఇంకా కేదార్‌నాథ్ గురించి, ట్రిప్ గురించి ఇంకా చాలా తెలుసుకుందాము. Let's continue to part 2.